V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి
నమస్కారం అమ్మా.
గురుగారు. ఆషాఢ మాసంలో మన తెలంగాణలో బోనాల పండుగ అనేది చాలా చక్కగా జరుపుకుంటూ ఉంటాం. పోతురాజుల విన్యాసాలు, ఆడవాళ్ళంతా చక్కగా బోనాలు తీసుకొని అమ్మవారికి తీసుకెళ్లి నివేదన చేయటము, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. అసలు ఎందుకు ప్రత్యేకించి ఆషాఢ మాసంలోని ఈ బోనాల పండుగ?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా బోనాలు. మీకు ఇందాక ఒక విషయం చెప్పింది ఏంటంటే, దేవతలకి రాత్రి సమయం ప్రారంభమవుతుంది అని.
అవును.
అంటే రాక్షసాది శక్తులు ఎక్కువగా పెళ్ళివీచి పైకి వచ్చేటువంటి సమయాన్ని రాత్రి సమయం అంటాం. అందుకని రాత్రిపూట ఎక్కువగా మనము ఈ రాక్షసులు తిరుగుతుంటారని కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్నిటికి మనం చేయకుండా. ఇప్పుడు సంధ్యావందనం కూడా ఎనిమిది తర్వాత మనం చెయ్యం, ఎనిమిది వరకే చేస్తాం. ఎనిమిది తర్వాత ఇంకా రాత్రి సమయం అవుతుందని ఈలోగానే రాక్షసులు రాకుండా సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు.
ఉమ్.
అంటే రాక్షసులు సంచరించే సమయాన్ని నిలవరించాలి అంటే శక్తి కావాలి మనకి. మరి ఆ శక్తిని ఎలా పొందాలి?
ఉమ్.
ఆరాధన వల్ల పొందాలి. ఆరాధన అంటే అనేక రకాలు ఉన్నాయి మార్గాలు, జపము, తపము, హోమము, అనేక రకాల మార్గాలు ఉంటాయి.
ఆ.
కానీ ఇక్కడ మన ఆచారంలో ఏంటంటే బోనము, అది దాన్ని జాతర అని అంటారు.
ఉమ్.
ఇంకో విషయంలో చెప్పాలంటే మరి ఏంటంటే ఇక్కడ వరకే చేస్తున్నారు, బయట వాళ్ళు ఎవరు చెయ్యారా ఇటువంటివి అని అంటే అక్కడ కూడా చేస్తారు.
ఉమ్.
కానీ వాళ్ళు ఏం చెప్తారు అక్కడ అంటే ఘటోత్సవము, లేదా కుంభాభిషేకమనో, లేక లేకపోతే తిరునాళ్ళని, లేదా పండుగ అని ఒక సింపుల్ లాంగ్వేజ్లో మాట్లాడుకునే పదార్థాలుగా చెప్తారు అక్కడ.
ఆహా. ఉమ్.
మనం ఇక్కడ జాతర అని చెప్పుకుంటాం. మరి బోనం అంటే ఏంటమ్మా అంటే ఒక చెంబులో నీళ్లు, దానిలో వేప మండలు.
ఉమ్.
వేప మండల వల్ల ఏంటంటే మనకు తెలిసినటువంటిది యాంటీబయోటిక్స్ లాంటివన్నీ ఉంటాయి. అది వేయటం వల్ల ఎటువంటివి కూడా ఆ గాలి వల్ల సోకినా కూడా మనకు ఆరోగ్యవంతమైన గాలి ఉంటుందని, తద్వారా మనకు ఉండేటువంటి ఏమన్నా వ్యాధులు రాకుండా ఉండాలని చేస్తాం.
అవును.
ఈ ఈ యొక్క వేపాకు మండలు కట్టుకోవటం వల్ల ముఖ్యంగా మన ఇంట్లోకి శుభాన్ని మనం రాణిస్తాం. అంటే శక్తి ఉండాలి అంటే వేపాకు మండలను పెట్టాలి. దుష్టశక్తులు రాకుండా ఉంటుంది. కానీ మనం పసుపు గౌరవం చేస్తాం. పసుపు గౌరవం చేసి పసుపుని మళ్ళీ రాసుకుంటారు ముఖానికి.
అవును.
అలా రాసుకోవటం వల్ల ఏంటంటే మనకు ఉండేటువంటి ఏమన్నా అవయోగం ఉన్నా, లేకపోతే చర్మ సంబంధమైనా కానీ ఏమన్నా ఉన్నా కూడా, మన మీద ఎవరైనా దృష్టి పెట్టినా కూడా అవన్నీ తొలగిపోతాయని పసుపు రాసుకొని స్నా ఆడవాళ్ళంతా కూడా మంగడుకొని స్నానం చేయటం చేస్తుంటారు. అందుకని అమ్మవారు గౌరమ్మ నుంచే వచ్చింది ఇది.
ఉమ్.
మీరు చూసే ఉంటారు, గౌరమ్మని గణపతి తయారు చేయడానికి కూడా కారణం అదే అని చెప్పి.
గౌరవం. ఉమ్.
అంటే ఇక్కడ కూడా ఏంటంటే బోనంలో చేసేటువంటిది అంటే శాకాహార భోజనంగా పెడుతున్నారు. ఇక్కడ బోనం అంటే భోజనం, అసలు అమ్మవారికి భోజనాన్ని బోనం అని పెట్టారు. ఇక్కడ ఇక్కడ ఆ మాట పలకటంలో బోనం అన్నారు, అసలు పదం భోజనం అనే దాని నుంచి బోనం అని వచ్చింది.
ఉమ్. భోజనం.
అంటే ఇక్కడ భోజనం అంటే అంటే జనాల్ని మంచిగా సుభిక్షంగా, బోనం అన్నా కూడా అదే అర్థం. ఏంటంటే సుభిక్షంగా చూడటానికి ఇక్కడ వాళ్ళు ప్రధానంగా వాడారు. ఏదైనా కూడా పెరుగన్నము, నీళ్లు ఇది శాఖగా పోస్తారు. ఇక్కడ బొడ్రాయి అని చెప్పి ఒకటి ఉంటుంది అమ్మవారి ముందర.
అవును.
ఈ బొడ్రాయి యొక్క విశేషం ఏంటంటే ప్రాణము. అంటే ఒక ఒక గ్రామానికి ప్రాణం ఏంటి అంటే బొడ్రాయి. అంటే ఆ గ్రామం సుభిక్షంగా ఉండాలి, అంతా బాగుండాలి అంటే ఆ బొడ్రాయికి పూజ చేసేవాళ్ళు. ఒకప్పుడు కూడా మీరు అందరూ వినే ఉంటారు, అనేక సినిమాలలో కూడా బొడ్రాయి యొక్క మహత్యం ఎట్లా ఉంటుందో అమ్మవారి సినిమాల్లో కానీ అనేక సినిమాల్లో బొడ్రాయి గురించి చాలా విశేషంగా చెప్పబడుతుంది.
హ్మ్.
బొడ్రాయి అంటే శక్తిని నిక్షిప్తం చేసేటువంటి యంత్రం అది.
హ్మ్.
అంటే ఏ దుష్ట శక్తిని కూడా మన గ్రామంలోకి రాకుండా ఉండడానికి, మనకి ఎటువంటి బాధలు ఉన్నా ఆ బాధలు తొలగింపజేయడానికి అక్కడికి వెళ్తాం.
హ్మ్.
దాంతో పూర్వకాలంలో బలిహరణాలు ఇచ్చేటువంటి వారు. మరి బలిహరణాలు ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఇస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో ఇవ్వటం లేదు బలిహరణాలు.
ఆ! ఆ!
ఆ బలిహరణకు కూడా దేనికి అంటే అమ్మవారు ఈ రాక్షస శక్తిని నిలువరించాలి అంటే ఈ బలులు ఇవ్వటం వల్ల రాక్షస శక్తిని నిలువరించబడుతుంది. అంటే రక్తాన్ని తాగి ఇంకా గ్రామంలోకి రారు.
హ్మ్.
అందుకని చెప్పి అక్కడ బలిహరణ ఇవ్వటంతో అమ్మవారు రాక్షసుల్ని అట్టే పెట్టించి ఆపేయడానికి ఇదొక ప్రయత్నపూర్వకంగా బలిహరణ. అట్లే మరి శాకాహారంగా ఉన్నాయి కదండి బలిహరణలు కూడా. అంటే శాకాహారం అంటే గుమ్మడికాయ ఉంది, తర్వాత మినప మినప గుండ్లు ఉంటాయి, మినప గుండ్లు పెరుగు కలిపి పెడతారు, అదొక బలి అన్నం అంటారు, బలిహరణకు సంబంధించింది.
అవును. హ్మ్.
తర్వాత గుమ్మడికాయ, నిమ్మకాయ ఇవి కూడా బలిహరణకు సంబంధించినటువంటివి.
ఓకే.
ఇలా ఈ బోనం చేసేటువంటిది ఏంటంటే మనలోని శక్తిని ఉత్తేజితం చేసి మనలోని జడత్వాన్ని పోగొట్టి ఒక శక్తిని, నిగ్రహ శక్తిని మేల్కొల్పటమే, జాగృతం చేయటం. కుండలిని శక్తి జాగృతం చేసి తపస్సుకి ముందరకెళ్ళటానికి ఒక మార్గమే ఈ యొక్క ఆషాఢ మాసం. అంటే ప్రతి మనిషి కూడా కొంత జపము, మూలాధార జపం చేయాలి.
హ్మ్.
మూలాధార జపం చేయటం వల్ల యాక్టివేషన్ పవర్ వస్తుంది మనిషికి.
హ్మ్.
యాక్టివేషన్ పవర్ వస్తే, దైవికమైన యాక్టివేషన్ పవర్ ఉంటే అన్ని పనులు తకటకా సాగిపోతుంటాయి. అది ఆషాఢ మాసంలో ప్రధానంగా చెప్పబడింది. ఈ ఆషాఢ మాసంలో మనం చేయాల్సింది ఏంటంటే శక్తిని మనలో జాగృతం చేసుకుంటే ఆటోమేటిక్ ఒక్కొక్క పని నెరవేరుతూ ఉంటుంది.
ఓకే.
అంటే మనకు జ్ఞానముతో పాటు జపము, తపస్సు ఇవి చేయటం వల్ల మనకేం కలుగుతుంది, శక్తిని పొంది ఏ పనైనా సులువుగా సాధ్యం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మీరు అన్నట్టు తెలంగాణలో బోనం చేయటం అంటే ఇక్కడ ఆచారంగా బోనం చేయటం వల్ల మన యొక్క ఆచారం మొదటి నుంచి వచ్చింది, ఇప్పుడేం కొత్త కాదు. ఒక అసలు కనీసంగా నాలుగు వందల ఏళ్ళ నుంచి కూడా మనం చేస్తున్నాము. అందులో మీకు తెలిసినటువంటి చరిత్ర కూడా ఉంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారు ఒక సిపాయి తెచ్చి చెక్క ముక్క విగ్రహాన్ని కూర్చోబెట్టారు.
అవును.
మనం అంటున్నాం రాయి విగ్రహం అని, అక్కడ చెక్క ముక్క విగ్రహంతో ఆరాధన చేసి ఆ అమ్మవారి యొక్క ప్రతిమను తయారు చేసి అక్కడ పెట్టారు.
అలా ఆ విగ్రహానికి అంత శక్తి ఉందంటే మనం ఎంత విధానంగా ఆరాధన చేస్తే ఆయన సిపాయి ఎప్పుడు ఇప్పుడు మనం ఈ విధంగా ఉన్నాం.
అవును.
కాబట్టి ఏదైనా శక్తి శక్తి ఆ శక్తిని మనం ఆరాధన చేయడానికి ఈ ఆషాఢ మాసంలో వ్యాధులు భూమిని సంరక్షించబడాలని ఆరాధన చేస్తాం. తద్వారా మన మానవాళికి మంచి జరగాలని, వర్షాభావాలు కూడా అధికంగా పడకూడదని, మోయినంగా ఎంతవరకు కావాలో అంతవరకే ఇలా బోనం చేయటం వల్ల అమ్మవారికి శాంతింపజేస్తుంది, ఏమన్నా దుష్టశక్తులు రాకుండా చేస్తుంది బోనం చేస్తాం.
హ్మ్.
ఈ రంగం కూడా ఒకటి ఉంటుందమ్మ కార్యక్రమం.
అవును.
ఈ పోతురాజుల విన్యాసాలు ఏంటి అంటే అమ్మవారిని దుష్టశక్తులు రాకుండా కాపాడేటట్టు వారు. వాళ్ళ దగ్గర ఒక పాశం ఉంటుంది. ఆ పాశం ఏంటంటే దాంతో నిలవరిస్తుంటారు రాక్షస గణాదులు ఏమన్నా వచ్చినా. అంటే రాక్షస గణాలు ఎక్కడ ఉంటాయండి వాళ్ళ కాలంలో అమ్మవారి దగ్గర అని మీరు అడుగుతారు. మన గుణాలే రాక్షస గుణాలు.
<chuckles>
బయట మనం చూస్తుంటే వాడు ఎగురుతుంటే వాడితో పాటు వీడు ఎగరడం మొదలు పెడతారు, కానీ తోసుకోవటం కానీ భక్తి భావన అనేది ఎక్కడా ఉండదు.
ఉండదు. అవును.
రెండోది రెండోది ఏంటంటే ఆహారం, ప్రధానంగా ఆహారం అక్కడ తినేస్తే అక్కడ పడేస్తారు. ప్రసాదం ఇచ్చినా అంతే, బోనం చేసినా అంతే, శుభ్రత అనేది ఉండదు.
శుభ్రత ఉండదు.
అమ్మవారికి ఎంతో శుభ్రత కావాలి, ఇవన్నీ చేస్తారు. ఇంకోటి ఏంటంటే పోతురాజు విన్యాసాలు ఏంటంటే అమ్మవారు వీళ్ళు నిర్దేశించింది, వీళ్ళ శక్తిని ఇస్తుంది వీళ్ళకి. ఈ శక్తి ఇచ్చి వాళ్ళ భటులుగా చూసి వాళ్ళు సంరక్షించబడతారు. అమ్మవారి ఆహారాన్ని, అమ్మవారి యొక్క ఏదైతే దేవాలయ ప్రాంగణం కావచ్చు, ఊరు పొలిమేర వరకు ఆ రాక్షసాది గణాలు ఆ పసుపు రాసుకోవటం వల్ల భయానికి దేవతలు ఉన్నారని చెప్పి రాక్షసులు రాకుండా ఉంటారు. అందుకని పసుపు రాసేసుకుంటారు మొత్తం బాడీ అంతా వాళ్ళు ఈ పోతురాజు.
హ్మ్. పోతురాజు.
కొంతమంది తమ్ముళ్ళుగా భావం చేస్తారు, శివశక్తుల స్వరూపాలు శివగణాలు అని చెప్పి.
అవును.
అమ్మవారి శక్తికి నిలబడాలంటే శివగణాలు ఉండాలని చెప్పి శివగణ స్వరూపం కూడా చెప్పబడుతుంది వాళ్ళని. అలా శివగణాలు కూడా చెప్పబడతారు. ఈ విధంగా వాళ్ళ శక్తిని నిర్దేశించి వాళ్ళు మీకున్నా మేమున్నామని ఆ పోతురాజుల ద్వారా ఉద్దేశించి మనం చెప్పబడుతుంది అనుకోండి. ఇక్కడ పోతురాజులు పెట్టింది కారణం ఏంటంటే దైవిక శక్తి ఉందని వాళ్ళు మనకు నిర్దేశించి చూపిస్తున్నారు.
ఓకే.
మనం ఏదో దేవం మానుష రూపేణ అంటాము. ఆ రూపంలో కూడా మానుష రూపంలో కూడా మనకుండే భయాలు ఆందోళనలు పోతాయని చెప్పి ఆ అమ్మవారే ఇటువంటి వారిని ఈ విధంగా నిర్దేశించి చూపిస్తుంది.
హ్మ్.
తర్వాత జోగిని దేవతలు కూడా ఉంటారు కొంతమంది.
హ్మ్.
ఇది మొత్తం కైంకర్యంగా దేవతా స్వరూపంగా కైంకర్యం ఇస్తారు వాళ్ళు. ఇంకా మళ్ళీ మామూలుగా మనలాగా వివాహాది శుభ కార్యక్రమాలు వివాహాలు కూడా ఏం చేసుకోరు, అమ్మవారికి అంకితం చేస్తారు. వాళ్ళంతా కూడా అగ్నికుల క్షత్రియులు అంటారు వాళ్ళని. ఒకప్పుడు కాల అగ్నికుల క్షత్రియులు అంటే ఎక్కువగా అంటే క్షత్రియ వంశం వాళ్ళు కొంతమంది ఉన్నారు, అటువంటి వారు దేవతా స్వరూపం ఉంటారు. కొంతమంది ఎవరి శక్తి వాళ్ళది, ఇప్పుడు కాలంలో వాళ్ళు వీళ్ళని ఏం లేదు, అందరూ కూడా దేవతా ప్రీతికి వాళ్ళ శక్తి కొలది చేస్తున్నారు. కాబట్టి అలా చేయటం వల్ల శక్తిని నిక్షిప్తం చేసి జాగృతం చేసి మనకు యాక్టివేషన్ పవర్ చుట్టూ గ్రామానికి, నగరానికి, మండలానికి, రాష్ట్రానికి సుభిక్షంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఆషాఢ మాసంలో ఇటువంటి శాఖాపరమైనటువంటి ఆహారాన్ని ఇచ్చి మనం అమ్మవారిని కొలుస్తున్నాం. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో బలిహరణలు కూడా చేస్తున్నారు.
హ్మ్. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.